ఆకాశం చూడగానే ఇంత దగ్గరగా మేఘాలు దూదికొండల్లాగా, మంచు ముద్దల్లాగా, వెన్న ముద్దల్లాగా అగుపడుతున్నాయి కదా. వెంటనే ఏమనిపిస్తుంది? ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచు లాలి లాలి. ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచు లాలి లాలి. ఉయ్యాల బాలుడు ఎవరు? ఎవరా ఉయ్యాల బాలుడు? జో అచ్యుతానంద జో జో ముకుంద. మరి విమానం కూడా ఇలా ఇలా ఊగుతుంది ఉయ్యాలలాగా. జో అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద. జో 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 జో. తొలుత బ్రహ్మాండము సృష్టిగావించి నాలుగు వేదంబుల గొలుసులమరించి జో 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 జో. దొంగ నీవని సతులు పొంగుచున్నారా ముంగిట నాడరా మోహనాకారా. జో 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 జో.
అదే ఇప్పుడు ఎంత
అతి పెద్ద మేఘము అడ్డముగా ఆగము.
నిలువుగా పెట్టాలి, కింద పెట్టాలి.
అంటే అతి పెద్ద మేఘము అడ్డముగా ఆగము, మేఘాలలో మాకు వచ్చెను రాగము.
తపస్సు చేసినచో పొందెదరు యోగము, విడిచిపెట్టాలిలే జీవితములో భోగము. జో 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 జో. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండములు, హరినామములే అన్ని మంత్రములు, హరి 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 అనవో మనస. అబ్బా, మేఘం ఎంత పక్కన ఉంది చూడు, చేతికి అందేంత దూరంలో. హరి హరి. మేఘాలలో వంపు, ఉయ్యాల మాదిరి జంపు. చూడు, ఈ మేఘాల గ్రామము ఎచటనున్నది రామము, ఆకాశ వీధిలో అనంతుని నామము. ఈ మేఘాల వీధిలో వెన్న ముద్దల ఓలే మంచు ముద్దల ఓలే దూది ముద్దల వలె ఉన్నది మేఘాల గ్రామము, ఈ మేఘాల గ్రామము. పరుపుపై పవలించినట్టుగా వెన్నలో దొర్లాడినట్టుగా ఈ దూది పింజతో పోల్చినట్టుగా ఎంత బాగున్నది ఆకాశము, ఎంత బాగున్నది ఆకాశము, ఎదురు వస్తున్నది మన కోసము, ఎదురు వస్తున్నది మన కోసము. ఆకాశ వీధిలో ఈ ప్రయాణము, ఆనంద మార్గము అనుభవించు వారికి. గోవింద గోవిందయనుచును గోవిందనామము పలుకగా.
కొండలలో నెలకొన్న కోనేటి రాయలువాడు, కొండలంత వరములు గుప్పెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయలువాడు. కుమ్మరదాసుడైన కురువరత్తి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంజెక్కురవత్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంజెక్కురవత్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోన గోవింద పరంధామ అచ్యుత నారాయణ.